వాంకిడి మండల కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కనీసం స్థానికంగా ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా, మారుమూల గ్రామ ప్రజలందరూ కూడా ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు అక్కడికి వస్తుంటారు. కానీ కనీసం అక్కడి సౌకర్యాలు కూడా నిర్మించకపోవడం ప్రభుత్వ వైఫల్యమని మేము చేస్తున్నాం. గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఈ నిరుపేదల నుంచి మన దగ్గర దాదాపుగా కొన్ని ఆశ్రమ పాఠశాలలు కూడా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా వసతులతో కూడినటువంటి ఉన్నాయి. కానీ ఒక డిగ్రీ కాలేజీకు కమస్కము ఏర్పాటు చేసిన మూత్రశాలలు కానీ రోడ్డు సౌకర్యం కూడా లేకుండా పోతుంటుంటే ఎంత ఆశ్చర్య కలిగజేస్తుందని చెప్పండి. ఇప్పటి వరకు కూడా ఒక మహిళలు కానీ అక్కడ మూత్రశాలలు కూడా లేవనంటూ కూడా అనవాలు వినిపిస్తున్నాయి. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే విద్యార్థిని విద్యార్థులకు మెరుగైన సౌకర్యం కల్పించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.